బుధవారం నాడు పున్నమాచింది.
ఆ రోజు కాదమ్మా, ఏ రోజు మరి కాదు, దశమి శుక్రవారం సక్కన్న ఆ రోజు.
అవునా? రోజు కాదమ్మా, ఏ రోజు కాదు, దశమి శుక్రవారం సత్తన్న రోజు.
శుక్రవారం సక్కని రోజు పగలాపది గంటలకు బ్రాహ్మణ శ్రీమనుడు కానుకలిచ్చి కలియుగానికి దేవుడి వేడుకల స్వామికి ముహూర్తాలు పెట్టిరండి.
కోట్ల గాలి చేయించారు దేవుడు సాగనంపారు.
పెళ్లి పెడుతున్నారు.
ఎలాగండి?
12 దంబాలు పందులు వేసేరమ్మ, పాలుడాకుల తల్లో పైన పడేసారు.
అవునా? 12 దంబాలు పందులు చేరము, పరులు తెచ్చి పైన పరివేశారు, పందులు ఇస్తారు పైన పరిచారు.
12 దంబాలు పాలుడాకులు బెల్ల పచ్చలు తెచ్చి పిల్లలు వేశారు.
అవును, కళ్ళు కట్టారు.
తమల పాకులు తెచ్చి ఆనాడు భగవంతులకు రంగరంగ వైభవంగా పెళ్లి పని జరుగుతున్నాయి.
అవును,
బాలుండి బాలాలు సరిదీసి వచ్చా శ్రీనివాసుని పద్మావతి నుండి పెళ్లి బిడ్డల మీద కూర్చోబెట్టారు.
అవునా? అలానే వాళ్ళనే పెళ్లి బిడ్డల మీద కూతురు పెట్టారమ్మా.
విఘ్నేశ్వర పూజ వైరామ, ఇంపుగా చేశారు వైరామ,
యోగ్యదని బోధ వైరామ, గుంపుగా చేశారు వైరామ,
గౌరమ్మని పూజ వైరామ, ఘనముగా చేశారు వైరామ.
గౌరమ్మని బోధ వైరామ, ధర్మగా చేశారు వైరామ.
సుముహూర్తం చేయించారమ్మా. అంటే జీలకర్ర బెల్లం ప్రదానము చేయించారు.
అవును,
శ్రీనివాస మంగళమ్మ పద్మావతికి 3 ముళ్ళు ధరించమన్నారు.
దేవదేవా, అవును,
3 ముళ్ళు కట్టించారు. 3 ఎంకాలు ఇచ్చారు.
రెండు చక్కలు చేశారు, మారెక్కువ చెక్క.
బాడుగో సిక్క మా తల్లి దశట్లో స్వాముల వారు పోసి, స్వాముల వారి దశట్లో పద్మావతి పోస,
అవునా? మా తల్లితో చెట్ల స్వామి వారి పూజ, స్వామి వారి చెట్ల పద్మావతి పూజ,
ముమ్మారు దేవతల వైరామ మంచి వచ్చారు వైరామ.
మా మరదేవత వైరామ, మంచి మంచాలు వైరామ,
అటువంటి వచ్చారు వైరామ స్వామి తలంబ్రాలు వైరామ.
అటువంటి మంచాలు వైరామ, స్వామి తలంబ్రాలు వైరామ.
చూడండి నాయన, 5 రోజుల పెళ్లి అందముగా చేశారు.
ఆహా, అవునా?
3 రోజుల పెళ్లి ముచ్చటగా చేశారు.
5 రోజుల పెళ్ళి అన్నలుగా చేశారు, 3 రోజుల పెళ్ళి ముచ్చటగా చేశారు.
భగవంతుడు శ్రీనివాసుడికి పద్మావతి కండి రంగురంగ వైభవంగా కళ్యాణమయ్యింది.
అవును,
శ్రీనివాస కళ్యాణం అంటే ఏమిటో అర్థం అవ్వాలండి. ఇక్కడ నుంచి బావగుంట సోపు చూడండమ్మా, శ్రీనివాసుడు పద్మావతిని కళ్యాణం ఆడుకున్నాడు.
నిబద్ధం ఆలకించాలి. అవును,
పెంచుకుంది ఒకలమ్మ, ఒకలమ్మ దగ్గరికి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తున్నాడే కానీ స్వామికి అవతారం అయిపోయిందండి.
కానీ అవును,
ఇదేమిటండి గురువు గారు, కళ్యాణం ఆడడం ఏమిటండి అనుకోవచ్చమ్మా.
అవతారం మారిపోనేటండి.
భగవంతుడు ఎక్కడదో శ్రీనివాస అవతారం చాలించుకుని వెంకటేశ్వర నామంతో ఏడుకొండల వాడవ్వాలి.
అవును,
ఏడుకొండల వాడవ్వకపోతే ఈ కలియుగం లేదమ్మా.
మనకి మానవ జన్మే లేదండి.
భగవంతుడు అవతారం మారిపోతున్నాడనే సంగతి కొల్లాపుర దేశాల తపస్సుల పట్ట లక్ష్మీ తల్లికి, పక్కనే ఉన్న పద్మావతికి, పెంచుకున్న ఒకలా తల్లికి ఈ యొక్క సంగతి ఎవరు ఆలకించారు?
తెలియదండి, తెలియదండి. ఎలా ఎవరు ఆలకించారు?
బ్రహ్మదేవుడు కొడుకు నారదముని గారు ఇలాగా సంచారి ఆలాగించాడు.
బ్రహ్మదేవుడు కొడుకు నారదవారు శ్రీలోక సంచారి ఆలకించారు.
చిన్నాన శ్రీనివాసరావు గారు మారిపోతున్నాడు.
అవును.
దేశములో వెళ్ళి కొల్లాపుర దేశాన్ని ఉన్న లక్ష్మీ చెబితే ఏదో వరం కోరుకుంటుంది.
అవును.
నారదామునింద్రుడు కొల్లాపుర దేశం వెళ్ళి లక్ష్మీదేవి అంటున్నాడు.
ఏమని?
అమ్మాలో మాయమ్మోయమ్మ లక్ష్మీదేవి తల్లో
రామ అమలమలమ్మ లక్ష్మీదేవులమ్మ.
అమ్మ అమ్మా చిన్నాన శ్రీనివాసరావు గారు మారిపోతున్నాడు.
అవును.
దేశములో వెళ్ళి ఏదో వరం కాకపోతే నీ పని వింతేనమ్మా, ఆనాడు లక్ష్మీదేవి పరిగెట్టుకుని వెళ్ళి తిరుమటి పాదాలు పట్టుకుని కంఠస్వరం పెడుతుందట.
అది అలాగే ఉండిపోతావమ్మా. ఎలాగా?
అయ్యయ్యో రాధా
అవునా?
నాదో ఎంత పని చేసేరో ప్రాణనాథుడా,
అయ్యో నాదో నవనాడు ఎంత పని చేసేరు నవనాద.
నన్ను కాదన్నారు నా ప్రాణనాథ, పిల్లాడి నరయ్యో దేవదేవుడా,
అవునా? అన్నారు నవనాడు పిల్లాడు రాయండు నవనాద.
నన్ను కాదని పద్మావతిని కళ్యాణం ఆడుకున్నారు, నాకేవరమో లేదా అడిగిందండి లక్ష్మీ తల్లి.
అవును. నా మరిందేనాద. అవును.
లక్ష్మిని కరుణిస్తున్నాను చూడు, నా మనసు పెట్టి వెంకటేశ్వర నామంతో ఏడు కొండల వాడు ఉన్నప్పుడు ఆలమా దారికుడు కూతురు పుట్టిస్తాను, నీ పేరు అరవేల మంగాతలు అంటారు.
ఆ ఆ ఆ అవును. ఆ
నిన్ను కళ్యాణం అంటే నేను ఆడుకుంటాను, కానీ నీతోటి కాపురము నేను చెయ్యాను.
కానీ నీ తోటి వ్యాపారము నేనే చెయ్యాను.
ఉన్నావో లక్ష్మీదేవ
రేణావోదే లక్ష్మీదేవు.
రాధా ప్రాణేశ్వర కళ్యాణం అంటే ఆడుతానంటున్నారు, అచ్చట్లో ముచ్చట్లో తీర్చనంటున్నారు.
ఓయ్. అవును. ఆ ఏ పాపం చేస్తున్నదా?
నేను ఎవరు చేశానయ్యా? ఏ విధంగా అనుకుంటావు లక్ష్మి?
ఆ ఆ
విష్ణుమూర్తి అవతారంలో ఉన్నప్పుడు భృగుమామునింద్రుడు వచ్చిన వస్త్రస్థలమే తన్నేశాడని బాధపడుతూ కొల్లాపుర దేశంలో తపస్సు పెట్టావు.
అవును. ఆ ఆ
విష్ణుమూర్తి అవతారములో అచ్చట్లో ముచ్చట్లో తీర్చలేనందని ముందు ముందు అవతారములో ఒక్క భార్యగా స్వీకరిస్తాను.
ఆ ఆ
కర్యాబాగలేందే కాపురము లేదని పుట్టింటి కాడ విడిచిపెట్టేసి ఏడో పర్వతం వెళ్ళిపోతాను.
ఆ అవును.
ఆనాడు భగవంతుడండి లక్ష్మీ తల్లి గారి విలమంగాదన అవతారం ఇచ్చి వస్త్రస్థలమే చేర్చుకున్నాడు.
ఆ ఆ
గోవింద. పక్కనే ఉన్నది పద్మావతి కళ్యాణం అవి కంఠేశ్వర కబడిందట.
అవుతుంది ఎలాగండి?
నాదలో నాదో మరి నా ప్రాణానాదో ఎంత పని చేశారు?
మరి నా ప్రాణనాథో
ఎంత పని చేసే నా ప్రాణనాథ
నాదా ప్రాణేశ్వరా, మన కళ్యాణమయ్యిందో. మరి 5 రోజులకు
నాదా
అప్పుడే అవుతారు మారుతున్నారు.
మన కళ్యాణమయ్యింది 5 రోజులకు అప్పుడే అవతారం మారుతున్నారు.
నాదా ప్రాణేశ్వరా, చేతి కంకణాలు చేతినున్నాయి నాదా,
అవునా
నట్టబాసికాలు నట్టాలున్నాయో.
చేతుల కణాలు చేతులున్నాయి నాదు, నటబాజగాలు నటాలున్నాయి నాదా.
నాదా ప్రాణేశ్వరా, కట్టుకున్న సీరా కనుమాయలేదు, నా చేతి బారానీలు పోనన్నాలేదు.
అవునా పట్టుకున్న చీర కరువాయాలు, చేతి బారాలు ఆరన్నాలు.
ఏ నేరము చేసేనయ్యా, ఏ ద్రోహము చేశారు నాదా అనుకుల్లోమని పద్మావతి గోల పెడుతుందమ్మా.
ఏ పాపం చేస్తున్నదా? అవునా
గోల కన్నీరు కుమ్మహరించిందో.
గర్వమని పద్మావతి పెట్టిందాము, కొలకొల కండీలు కంబానేసింది.
నీకు నాకు కళ్యాణమవ్వి ఈ వేళకు అవతారం మారిపోతున్నారట, నాకేవరము లేదా అడిగిందని పద్మావతి.
ఐదువులవుతుంది. నా పని నాదా? అవును.
పద్మాన్ని కనిపిస్తున్నాను చూడు, మహామనిషి పెట్టి వెంకటేశ్వర నామంతో ఏడుకొండల వాడవనప్పుడు ఆలమాధారకుడు కూతురువే పుట్టిస్తాను, చంద్రగిరి నవాబుల గర్భాన పుట్టిస్తాను.
ఆ ఆ ఆ అవును. ఆ ఆ ఆ ఆ ఆ
పైరాజ్యవారం వచ్చి నీ రాజ్యాన్ని కొట్టేస్తే ఆ గ్రామంలో ఉండలేక అడవిలోకి వచ్చి చెట్టు ఇల్లు కింద ప్రవేశించుకుని చెట్టు కిందన ఉంటావు.
ఆ అవును.
తిరుమలలో గుళ్ళు కట్టుకుని ఒక్కడనే ఒంటరిగా ఉన్నప్పుడు నీ వద్దకు నేను వస్తాను.
ఆ ఆ
అమ్మాయి నా కూడా వస్తావిటంటాను.
ఆ గోరంటండి, రాదండి, కొట్టరాదండి, తీయరాదండి.
వాసలమండి సూర్యుడు ముఖము నట్టన పట్టు ఏసిన ముసుగు ఏంటంటే ప్రకలాడతావు.
అవును.
రాను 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 రాయపారమాడుకుని తిరుమల కొండకు తీసుకుపోతాను.
ఆ అవును.
ఉచితంగా వదిలేస్తానా చిన్నదానా?
ఆ ఆ
నిన్ను రాణిని చేస్తాను, రాజు అవుతానమ్మా.
అవునా
నీ కూడా తింటాను, భట్ట కడతాను.
రాణినే చేస్తాను రాజు మీ కూడా వింటాను పడ్డదాను.
కలియుగంలో నీ పేరు పాదై పాకిలాగా భగవంతుడు రెండో భార్య నవాబుల అమ్మాయి బీబీ నాంచరమని పేరు పెట్టుకుని వస్త్రస్థలమే చేర్చుకున్నాడు.
ఒక జ్యోతి వెలిగేలాగా
గోవిందా. పక్కనే ఉన్నది పెంచిన తల్లి ఒకలా తల్లి అండి.
అవును.
కన్నా తల్లి కన్నా పెంచిన తల్లికి ప్రేమ ఎక్కువట. అంటే శ్లోకం పడుతుందట.
ఎలాగా?
రాముడుకు సిన్ని నామాల పెంచిన ప్రేమలు తీరలేదు కొడక.
రాముడికి చిన్ని నామాలు పెంచిన ప్రేమలు తీరలేదు కొడుక.
రాముడికి సిన్ని నామాలు అప్పుడే అవతార మారుతున్నా కొడక.
రాముడికి చిన్ని నామాలు అప్పుడే అవతారం మారుతున్నా కొడుక.
మాధవ మత్స్యావతార సంతానం లేదని చింతపోయానయ్యా.
సూర్యుడ కూర్మావతార. అవును.
నువ్వు వచ్చిన కాడ నుంచి ఆనందంగా ఉంటున్నాను. పద్మావతిని కళ్యాణం ఆడుకున్నావు.
అవును.
పిల్ల పాపలతో సుఖంగా ఉంటావనుకున్నానే. అది చూసి నేను సంతోషపడిపోదామనుకున్నాను.
అవును.
నిన్ను విడిచి నేను ఎలాగుంటాను కుమారా? నాకు ఎవరము లేదా?
నా పనిందన కుమార.
పెంచుకున్న ఒకలా తల్లి గారినటండి భగవంతుడు తులసిమాలగా వేసుకున్నాడు. గోవిందా. కన్నా తల్లి అంటే ఆడస్త్రీ అండి.
అవును.
వెంకటేశ్వర స్వామి ఒంటి మీద ఉండడం ఏమిటి అనుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి ఫోటోలో చూడండమ్మా. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పైనుంచి కిందకి ఉండే ఒక తులసిమాలండి. పెంచుకున్న ఒక తల్లి గారు.
అవును.
కన్నా తల్లి గారు సంతోషపడిపోయిందట. నాయన వెనక్కి దేవుడు ఏడు గోరుసం. శిలార ఏడు శ్రీనివాసుడమ్మ.
వెనక్కి ఏడు శిలార ఏడు శ్రీనివాసుడమ్మ.
భగవంతుడు శిలా విగ్రహం అయిపోయాడు.
అవును.
రాయల జ్యోతులేసి జ్యోత నా మాట మీరందరూ కూడా జ్ఞాపించుకోవాలండి.
ఆకాశ మార్గం లాగింది. అవును.
ఇప్పుడు దాకా చెప్పిన కదంతా కూడా ఇప్పటి నుంచి చెప్పబోయేది
శ్రీనివాస కళ్యాణం అండి. శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర.
ఎల్ల సిక్కల కాటయ్య కాపగా రచించిన కదండి.
అవును.
ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర స్టార్ట్ అవుతుందమ్మా.
అవును.
అందరూ కూడా ఒకసారి పైకి లేచి గోవిందనాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
గోవిందనామం అమ్మ ఆవిడ బాగా వింటుంది.